Hi friends, Posani Krishna Murali గారిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. రాత్రికి రాత్రే ఆంధ్రప్రదేశ్కు తరలించారు. పోసాని కృష్ణమురళి అరెస్ట్ అవడము కరెక్టా కాదా? అసలు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం కరెక్టా కాదా? మీ అభిప్రాయాలు ఏంటి? రెగ్యులర్గా వార్తలు చూస్తున్నవారు, రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఫాలో అవుతున్నవారు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు పంచుకోండి. పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయడం కరెక్టా కాదా? మీరేమనుకుంటున్నారు? ఇక మనం ఈ వీడియోలో పోసాని కృష్ణమురళి గారి మీద ఏమేం కేసులు పెట్టారు, ఎందుకు కేసులు పెట్టారు, అసలు ఏం జరిగింది, ఆ విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్, నచ్చకపోతే డిస్లైక్, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో ఎలాగూ రాస్తారు. విషయానికి వస్తే సినీ నటుడు రచయిత పోసాని కృష్ణమురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో రాయదుర్గం దగ్గరలో ఉండే my home భూజా అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్న పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాయచోటి పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుకు సంబంధించిన సమాచారం ముందుగా రాయదుర్గం పోలీసులకు రాయచోటి పోలీసులు ఇచ్చారు. ఎందుకు పోసానిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పంటే, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారిని అత్యంత దారుణంగా పోసాని కృష్ణమురళి దూషించాడు అన్న పాయింట్ మీద ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల కేసులు నమోదయ్యి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సిఐడి కూడా ఒక కేసు నమోదు చేసింది. సో ఇందుకని పోసానిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్న టైములో Posani Krishna Murali Andhra Pradesh film and T V D C చైర్మన్గా కూడా పనిచేశారు. ఈ టైములో అండి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మరోపక్క నారా లోకేష్ గారి మీద పోసాని కృష్ణమురళి గారు చాలా అనుచితమైన దారుణమైన వ్యాఖ్యలు చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మీకు ఒక ఆడియో వినిపిస్తాను, వినండి. పోసాని కృష్ణమురళి గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయో ఒకసారి వినండి.
ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.
విన్నారు కదా పోసాని కృష్ణమురళి గారు ఉపయోగించినటువంటి భాష, ఉపయోగించిన పదాలు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి దూషణ, ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సో ఇలాంటివి చాలా ఉన్నాయి అని చెప్పి రకరకాల చోట్ల ఆంధ్రప్రదేశ్లో పోసాని కృష్ణమురళి గారి మీద కేసులు నమోదయ్యాయి. కూటమి నేతల ఫిర్యాదు మేరకు ఆంధ్రప్రదేశ్ సిఐడి కూడా కేసు నమోదు చేసింది. రాష్ట్ర తెలుగు యువత ప్రతినిధి బండారు వంశీకృష్ణ గారి ఫిర్యాదు ఆధారంగా సిఐడి అధికారులు కూడా పోసాని మీద కేసు నమోదు చేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ నెలలో ఒక మీడియా సమావేశంలో చంద్రబాబు గారి మీద పోసాని కృష్ణమురళి అనుచితమైన వ్యాఖ్యలు చేశారు అని చెప్పి వంశీకృష్ణ గారు ఆయన ఫిర్యాదు చేశారు. సో ఇట్లా పోసాని కృష్ణమురళి గారి మీద చాలా చాలా కేసులు ఉన్నాయి. ఇవే కాకుండా అండి ఇంకా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసు ఒకటి ఉంది. సో ఆ కేసుకు సంబంధించి పోసాని కృష్ణమురళిని ప్రస్తుతం అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారు అని చెప్పి కేసు నమోదయ్యింది అన్నట్టుగా సమాచారం అందుతోంది. ఇంకోవైపు పోయిన సంవత్సరం నవంబర్లో తన మీద టీడీపీ కూటమి శ్రేణులు వరుసగా కంప్లైంట్స్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో పోసాని కృష్ణమురళి మీడియా ముందుకొచ్చి మీడియా సమావేశం పెట్టి దండం పెట్టి రెండు చేతులు జోడించి దండం పెట్టి ఇక నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అనే టైపులో ఆయన ప్రకటన కూడా విడుదల చేశారు. తానిక రాజకీయాల గురించి మాట్లాడను అని చెప్పి ప్రకటన కూడా విడుదల చేశారు. నేను జన్మలో రాజకీయాల జోలికి వెళ్ళను, జన్మలో రాజకీయాల గురించి మాట్లాడను అని చెప్పి పోసాని కృష్ణమురళి గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో ప్రకటన విడుదల చేశారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అని అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లోను నవంబర్లోను విపరీతంగా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, అలాగే జర్నలిస్టులు అన్నటువంటి పేరులో ఉన్నటువంటి కొంతమంది, ఇట్లా రకరకాల నాయకులు కానీ కేసులు ఎదుర్కొన్నారు, కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఆ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ అరెస్టులను చాలా సీరియస్గా తీసుకుంటోంది అన్న విషయము పోసాని కృష్ణమురళి గారికి కూడా అర్థమైపోయినట్టుంది. సో ఆయన మీడియా ముందుకొచ్చి రెండు చేతులెత్తి దండం పెట్టి నేను అసలు రాజకీయాల జోలికి రాను, జన్మలో రాజకీయాలు మాట్లాడను అని చెప్పి దాదాపు రాజకీయ సన్యాసం చేస్తున్న కోణంలో ఆయన మాట్లాడారు. అయితే సరే, ఇప్పుడైతే రాజకీయ సన్యాసం చేశారు, అంతా ఓకే, బాగానే ఉంది. కానీ అంతకుముందు మాట్లాడినవన్నీ మరి పోవు కదా, నల్లిఫై అవ్వవు కదా. అంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది అని చెప్పి, సో మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో భాగంగా మీరు ఉన్నారు కాబట్టి, సో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అండ చూసుకొని ఇష్టం వచ్చినట్టు మీరు వ్యాఖ్యలు చేశారు, సో ఇప్పుడు అనుభవించండి అన్నట్టు కూటమి నేతలు పోసాని కృష్ణమురళి గారిని విమర్శిస్తూ ఉన్నారు. పోసాని కృష్ణమురళి గారి మీద కేసులు పెట్టారు. అయితే ఆ పెట్టినటువంటి కేసులు కూడా అండి ఏవో చిన్న చితకా కేసులు కావు, చాలా చాలా సీరియస్ కేసెస్ పెట్టారండి. మొత్తం అన్నింటిలోకెల్లా చాలా serious case section triple one read with three అలాగే ఫైవ్ సబ్ సెక్షన్స్ అన్నమాట. ఈ సెక్షన్ ట్రిపుల్ వన్ రెడ్ ఇది చాలా చాలా స్ట్రాంగ్ సెక్షన్. అలాగే section one ninety six, section two ninety nine, section three forty one, section three fifty three of sub section two, అలాగే section three sixty six sub section three and four, అలాగే section sixty one sub section two, ఇట్లా రకరకాల కేసెస్ పెట్టారండి. ట్రిపుల్ వన్ అనేది చాలా చాలా సీరియస్ కేసు. అలాగే పోసాని మీద పెట్టినటువంటి కేసులు కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు పోసాని కృష్ణమురళి గారి మీద. సో ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా సీరియస్గా పోసాని కృష్ణమురళి వ్యవహారాన్ని తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. అయితే అరెస్టు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా పోసాని కృష్ణమురళిని రాత్రికి రాత్రే ఆంధ్రప్రదేశ్కు తరలించడము, అక్కడ ఇమ్మీడియట్గా మెజిస్ట్రేట్ ముందు హాజరు పరిచే అవకాశాలు కూడా ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. అంటే ఫస్ట్ తీసుకెళ్లి ప్రశ్నించడం కానీ, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది కదా అరెస్ట్ చేసిన తర్వాత అని చెప్పి ఏదో క్వశ్చన్ చేయడాలు ఇవన్నీ కాకుండా ఫస్ట్ డైరెక్ట్గా న్యాయపరమైనటువంటి వెసులుబాటు ఏమి పోసాని కృష్ణమురళికి ఇమ్మీడియట్గా రాకుండా ఉండే విధంగా టక్కున, అది కూడా శివరాత్రి రోజు రాత్రి ఎనిమిదిన్నరకు అరెస్ట్ చేశారు కదా, టక్కున తీసుకొని వెళ్ళి గురువారం ఉదయం మెజిస్ట్రేట్ గారి దగ్గర పోసాని కృష్ణమురళి గారిని అక్కడ సబ్మిట్ చేసి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి రిమాండ్ తీసుకోవడం, ఏదో తీసుకునే ప్రయత్నాలు చేయడం ఇది చేస్తారనమాట పోలీసులు. అంటే ఆలోచించుకోవడానికి కానీ అండ్ నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకోవడానికి కానీ టైం ఇవ్వనంత వేగంగా పోలీసులు పోసాని కృష్ణమురళి ఈయన వ్యవహారంలో వ్యవహరించినట్టుగా మనకు అర్థం అవుతోంది. అంటే ఎట్ ఎనీ కాస్ట్ పోసాని కృష్ణమురళి తప్పించుకోకూడదు, కొన్ని రోజుల పాటైనా సరే ఖచ్చితంగా జైల్లో ఉండి తీరాల్సిందే అన్న కోణంలో పోలీసులు అలాగే కూటమి నేతలు వాళ్ళు పెట్టినటువంటి కేసులు, దాని మీద పోలీసులు నమోదు చేసినటువంటి కేసులు ఇవన్నీ కూడా ఒకసారి స్టడీ చేస్తే మనకు అర్థం అవుతోంది. ఇక వైఎస్ఆర్సీపీ వర్గాలు ఆబ్వియస్గా పోసాని కృష్ణమురళి గారికి మద్దతుగా మాట్లాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు, ఆయన వైఎస్ఆర్సీపీ నేత, ఆయన మాట్లాడుతూ ఏ కారణంతో పోసానిని అరెస్ట్ చేశారు, పోసానిని ఎందుకు అరెస్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి, కూటమి ప్రభుత్వం కనీసం చట్టాన్ని గౌరవించడం లేదు, ఎందుకు అరెస్ట్ చేశారో కూడా చెప్పకుండా పోసానిని తీసుకెళ్లారు, కావాలనే అక్రమ కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు, ఏపీలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అని చెప్పి అంబటి రాంబాబు గారు ఆయన ఇమీడియట్గా మీడియా ముందుకొచ్చి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే పోసాని కుటుంబ సభ్యులకు పోలీసులు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్స్లో ఓబులపల్లి పోలీస్ స్టేషన్ అని చెప్పి పోలీసులు అయితే చెప్పారు. అయితే అన్నమయ్య జిల్లా నంబేపల్లి పోలీస్ స్టేషన్ నుంచి వచ్చాము అని చెప్పి పోలీసులు చెప్పారు అనేది పోసాని కృష్ణమురళి కుటుంబ సభ్యుల యొక్క వాదన. సో ఇట్లా ఒక కన్ఫ్యూజన్ అయితే అక్కడ కొంత క్రియేట్ అయ్యిందండి. అంటే పోలీసులు ఏ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చారు, పోసానిని ఆంధ్రప్రదేశ్లో ఏ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు అన్నటువంటి ఆ విషయంలో ఒక చిన్న సందిగ్ధత ఉండే విధంగా అక్కడ మనకు కనిపిస్తోంది. అంటే అన్నమయ్య జిల్లా సంబేపల్లికి సంబంధించిన వాళ్ళ లేకపోతే ఓబులపల్లి పిఎస్ నుంచి వచ్చారా, ఈ కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ అయితే ఒకటి క్రియేట్ అయ్యింది ప్రస్తుతం. బట్ వచ్చినటువంటి పోలీసులు చెప్పిన కేసు ఏమో ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసుకు సంబంధించి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి చెప్పినట్టుగా తెలుస్తుంది. సో కులాల పేరు మీద దూషించాడు అని, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించే ప్రయత్నం చేశాడు అని ఇట్లా పోలీసులు చెప్తూ ఉన్నారండి. అయితే పోసాని కృష్ణమురళి గారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశాడు పోసాని కృష్ణమురళి. అందుకని చెప్పి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. శిక్ష పడేలోపు ఖచ్చితంగా కొన్ని రోజులైనా సరే జైల్లో ఉండాలి, చిప్పకూడు తినాల్సిందే పోసాని కృష్ణమురళి అన్నట్టు కూటమి నేతలు గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. సీరియస్ సెక్షన్స్ మీద కేసెస్ అయితే పోసాని కృష్ణమురళి గారి మీద పెట్టారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.